గౌరవీయులు గురుపాటి గారు హరీష్ గారు రాఘోడ్ గారు విజయ్ గారు నల్మల గారు వాసురెడ్డి గారు తెలుగు యువత తెలుగు నాయక అనుబంధ రంగాల సభ్యులు ప్రియమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ అభిమానులందరికీ ఒకటి నమస్కారం పేద ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే బ్యాక్ లైన్ తోటి ముందు ఎన్టీ రామారావు గారు ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక వినూత్నమైనటువంటి మార్పు కాకుండా భారతదేశ రాజకీయాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఒక గౌరవాన్ని కలిగిస్తుంది ప్రపంచవ్యాప్తంగా తెలుగు యొక్క రాశస్యాన్ని కీర్తిని ప్రతిష్టని ఇనుగడప చేసినటువంటి మహానుభావుడి యొక్క సృష్టి తెలుగుదేశం పార్టీ అని చెప్పి మనం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ రాజ్యం ఈనాడు ఆంధ్రదేశంలో ప్రారంభిస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్టీ రామారావు గారి సంక్షేమ సూత్రాన్ని కాదని పరిపాలించేటటువంటి శక్తి కానీ ఆ యొక్క తప్పు కానీ ధైర్యం కానీ ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి లేకుండా పోయింది అని అంటే ఆయన గారు అంత దూరదృష్టితో పేద ప్రజల కోసం కొడుకుల కోసం బలహీన వర్గాల కోసం రైతాంగాల కోసం మహిళల కోసం కార్మికుల కోసం స్థాపించినటువంటి కార్యక్రమాలు ఈనాటికి దినదిన ప్రవర్ధనమై అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రాజకీయ పార్టీలు అనుసరిస్తున్నాయంటే ఎన్టీఆర్ గారి యొక్క మనసు పేద ప్రజల యొక్క గుండెలో దాగున్నటువంటి బాధను ఏ రకంగా కనిపెట్టి ఆ సంక్షేమ రాజ్యాన్ని సృష్టించారో మనకి ఈనాటి అర్థం అవుతా ఉంది కాబట్టి దయచేసి ఆయన సంక్షేమ రాజ్యాన్ని ఏ పార్టీలో ఉన్నా ఏ ప్రభుత్వంలో ఉన్నా మనసులో పెట్టుకొని ఆ సూత్రాలకు అనుగుణంగానే ముందు కడతానని చెప్పి బాలసాని గారు చెప్పినటువంటి మాటలన్నీ కూడా అక్షర సత్యం ఇది మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఉమ్మడి రాష్ట్రంలో అందుకని ఆ రోజున అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాబు గారికి వంద ఆలోచనలు భయాలు తీసుకుందాము ప్రభుత్వం ఉంది అంటే వద్ద అనుకుంటారేమో నీకు తీసుకోండి అద్దెకు తీసుకోండి అని చెప్పి మాకు ఆలోచించాలి అయితే గవర్నమెంట్ గారు అడిగారు దీన్ని రెగ్యులరైజ్ చేసే బాధ్యత బాలసా గారి ద్వారా నేను తీసుకుంటానని చెప్పి కాకపోతే నేను రెండు కట్టాలి అందరికీ నమస్కారం మీరు మొన్న రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత ఉత్సాహంగా నేను చాలా నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు కూడా మన వాళ్ళే ముందుండి తెలంగాణ ఎన్నికల్లో నడిపించారంటే ఆశ్చర్యం కాదు ఈ పార్టీ పునాదులు కార్యకర్తల యొక్క బలం వాడి యొక్క నిబద్ధత ఎంత గొప్పదంటే మొన్న నేను వేరే పార్టీలో ఉండి పోటీ చేస్తే మీరు వేరే పార్టీకి సపోర్ట్ చేస్తే ఒకే సీట్ వచ్చింది నేను పార్టీకి మీరు చేస్తే ఇప్పుడు ఆమెకు ఒకే సీట్ వచ్చింది ఎంత అంత బలమైన నిబద్ధత కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఎవరు మర్చిపోవడానికి అవకాశం లేదు ఎందుకంటే మొట్టమొదటి కార్యకర్తగా నాకు ఆ గౌరవాన్ని తగ్గించిన మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తా భవిష్యత్తులో మీరందరూ ఆనందంగా ఉండాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు మీరు తీసుకోవాలని ప్రార్థిస్తూ మన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలని కూరపాటి గారు కానీ హరీష్ గారు కానీ మీరందరూ ఆ రోజు నన్ను పిలిపించి నేను సంపూర్ణ సహకారం ఇస్తామని చెప్పాను అంత పెద్ద మనసుతో ఇచ్చినటువంటి సహకారానికి ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటానని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఎప్పుడు మీరు నా తమ్ముడే కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం ప్రజల కోసం ప్రాంతం కోసం ఏ అవసరం మీ మాట నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు సంక్రాంత్ పండుగ